నమస్తే, నేను మీ రవీంద్రబాబు. ఈ వీడియో స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎన్డీఏ చంద్రబాబు గారి నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ని అభినందించారు. ఎస్, మీరు విన్నది నిజమే. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు గారి నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందించారు, thanks చెప్పారు. దీని గురించి ఈ వీడియోలో పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ గుర్తుండి ఉంటుంది, పాకిస్తాన్ భారతదేశం ఉద్రిక్త పరిస్థితుల్లో జమ్మూ కాశ్మీర్లో మరణించినటువంటి వీర జవాన్ మురళీ నాయక్ చనిపోవటం జరిగింది. మురళీ నాయక్ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలో ఒక తాండాకి చెందిన నిరుపేద కుటుంబం నుంచి వచ్చి సైన్యంలో చేరాలి అని ఒక జీవిత ఆశయం పెట్టుకొని ఆ ఆశయాన్ని, ఆ కలల్ని కలలు కని కళ కలల్ని నిజం చేసుకున్న మహా వ్యక్తి వీర జవాన్ మురళీ నాయక్. ఆయన చనిపోవటం బాధాకరణం. వారి కుటుంబానికి మనస్ఫూర్తిగా సానుభూతిని వ్యక్తం చేస్తూ వీరమరణం పొందిన మురళీ నాయక్ని అందరూ పరామర్శించారు. ఎవరికి తోచిన విధంగా సాధ్యమైనంత వరకు సహాయ సహకారాలు అందించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా యాభై లక్షలు ప్రకటించారు. దాంతోపాటుగా ఆ కుటుంబానికి మూడు వందల గజాల్లోకి ఇంటి స్థలం, అదేవిధంగా మరి వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తికి, బహుశా వాళ్ళ తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఆఫర్ చేశారు. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఆయనకు తోచిన ఇరవై ఐదు లక్షల సహాయం ప్రకటించారు ఆయన వ్యక్తిగతంగా. ఇట్లా ఎవరికి సాధ్యమైన రీతిలో వాళ్ళు కుటుంబాన్ని ఆదుకుంటామన్న భరోసా ఇవ్వటమే కాకుండా ఎంతో కొంత సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నారు. వారందరినీ మనం మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకంటే చనిపోయిన వ్యక్తిని మనం తిరిగి తీసుకురాలేకపోయినా కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ క్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతోటి మాట్లాడి ఓదార్చి ఆయన కూడా ఆయన తోచిన సహాయాన్ని ఇరవై ఐదు లక్షల రూపాయలని అనౌన్స్ చేశారు. దానికి కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించవలసిన అవసరం ఉంది. సరే, ఈ పర్యటనలో ఈ ఓదార్పు చేసినప్పుడు మురళీ నాయక్ని, మరీ ముఖ్యంగా వీరమరణం పొందినటువంటి మురళీ నాయక్ లాంటి వ్యక్తిని, చిన్న వయసు, ఇరవై ఐదు సంవత్సరాల వయసు, అది కూడా ఆయన అగ్నివీర్ అన్న స్కీమ్లో, రిక్రూట్మెంట్ స్కీమ్లో ట్వంటీ ట్వంటీ టూలో ఆర్మీలో జాయిన్ అవటం, తర్వాత జమ్మూ కాశ్మీర్ దగ్గర పోస్టింగ్ రావటం, ఈ యుద్ధ వాతావరణం రావటం, ఇవన్నీ జరిగిపోయినాయి. ఇది దాని బ్యాక్గ్రౌండ్ నేపథ్యం. సరే, జగన్ రెడ్డి గారు పరామర్శించిన సందర్భంలో ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు మురళీ నాయక్కి యాభై లక్షల సహాయాన్ని ప్రకటించడాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, thanks to the government అని అన్నారు. ఇది మనం ఇలా అన్నందుకు జగన్ రెడ్డి గారిని అభినందించాలి. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా ఒకరికొకరు విమర్శలు చేసుకోవటం సహజం, దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లే. సరే, విమర్శలు సద్విమర్శలు అవ్వాలా, నిర్మాణాత్మక పాత్ర ఏ ప్రతిపక్షమైనా పోషించాలా. ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ప్రభుత్వంలో ఉన్న వారిని విమర్శించడం మాత్రమే పనిగా పెట్టుకుంటే, మంచి చేసినప్పుడు సమర్థించకపోతే ఈ చేసిన విమర్శలు కూడా ప్రజలు నమ్మరు. ఆ విధంగా జగన్ రెడ్డి గారిలో ఈ ఒక్క సంఘటనతోటి నాకు మార్పు కనిపించినట్టు అనిపించింది. ఏదేమైనా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వం చేసిన మంచిని సమర్థిస్తూ, ప్రభుత్వం ఏదన్నా అవకతవకలు ఉండి ఉంటే సరిదిద్దే నిర్మాణాత్మకమైన పాత్ర ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరైనా పోషించటం అనేది అభినందనీయమైన విషయం. జగన్ రెడ్డి గారు ఎన్డీఏ ప్రభుత్వాన్ని యాభై లక్షలు ఇచ్చినందుకు అభినందిస్తూ thanks చెప్తూ ఆయన ఏమన్నారంటే, ఈ వీరమరణం పొందిన జవాన్లు ఎవరైనా ఉంటే వాళ్ళ కుటుంబానికి యాభై లక్షలు సహాయం చేసే సిస్టమ్, అదే ప్రాక్టీస్ నేనే అప్పట్లో ప్రారంభించాను. దాన్ని ఎన్డీఏ ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు కంటిన్యూ చేస్తూ యాభై లక్షలు మళ్ళీ ప్రకటించటం అనేది మంచి విషయం, అభినందనీయం అని ఆయన చెప్పారు. కాబట్టి ఈ విధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గవర్నమెంట్లో ఉన్న ప్రభుత్వాన్ని సహాయ సహకారాలు ఇవ్వటం అనేది గొప్ప విషయం. దానికి మనం అభినందిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.